ఎందుకు అలా దాడుకు గారు ఇట్లా
ప్రవీణ్ పగడాల వీళ్ళ వల్ల చచ్చిపోయినట్టు అయింది.
ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయాడో ఒక్కసారి ఆ స్పాట్ను చూస్తే అర్థమవుతుందండి మనకి. బండిని తీసుకొచ్చి అదేనండి ఇప్పుడు మిమ్మల్ని పెట్టి క్రియేట్ చేయమంటారు నన్ను.
మందు బాటిల్లు కొన్న సీసీ ఫుటేజ్ ఉంది కదా, నన్ను పెట్టి చేస్తారా?
ఇప్పుడు మీరు రాజమండ్రి పోతున్నారు ముందు అవుతా అని చెప్పి క్రియేట్ చేయమంటారు నన్ను.
చేయండి
పెద్ద పనేం కాదు అది. మీరు ఏదైతే చెబుతున్నారో మందు బాటలు దారి పొడుగున తీసుకొని పోయారని అంటున్నారు కదా, ఎక్కడైనా సరే ఏ సీసీటీవీ కెమెరాలో అయినా సరే ఆయన మొహం కనపడింది అని చూపిండి నాకు.
చేయండి.
ఎక్కడ చూపిండి, ఒక కెమెరాలో చూపిండి, సీసీటీవీ కెమెరాలో ఇదిగో ఈ వ్యక్తి ప్రవీణ్ అని చూపిండి నాకు. ఎక్కడైనా ప్రపంచంలో బైక్ వినండి, ఎక్కడైనా ప్రపంచంలో బైక్ యాక్సిడెంట్లు జరిగినాయి, ఎక్కడైనా ప్రపంచం మొత్తం మీద ఇప్పటి వరకు జరిగిన యాక్సిడెంట్లు ఆ విధంగా ఏ యాక్సిడెంట్ అయినా జరిగిందని చూపిండి నాకు.
మీ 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 మా
ఒక దుప్పటి కప్పినట్టుగా బండి తీసుకొచ్చి చక్కగా మనిషి మీద అలా అమర్చినట్టుగా ఒక్కడ చూపిండి నాకు.
రైట్, ఒక విషయం ఒకటి చెప్పనా? నేను ఒకటి చెప్తా.
ఒక బండి మీద వెళ్తా పోయినప్పుడు
మీ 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 మతం నమ్మే వాళ్ళే పెద్దలే చాలామంది కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు.
అవగాహన లేని వాళ్ళు ఎవరో ఉంటారండి, అందరు చెప్పరు. అవగాహన లేని వాళ్ళు ఎవరో చెప్తే చెప్పు ఉండొచ్చు, అందరు చెప్పరు అట్లా. అంటే అంత దూరం ఆలోచించలేని వాళ్ళు ఎవరైనా చెప్తే చెప్పు ఉండొచ్చు.
వాళ్ళకి అవగాహన లేదన్న.
ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని బట్టి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి కానీ ఎవరు ఒప్పుకోలేదండి, ఎవరు ఒప్పుకోలేదు, తెలియదు మీకు ఆయన్ని, ఎవరు ఒప్పుకోలేదు.
వాళ్ళ సొంత కూతురే ఒప్పుకుంది కదా మా నాన్న. ఏం జరిగింది మరి?
లేదండి, ఆయన్ని హత్య చేశారు, హత్య చేశారు.
సరే, ఏం జరిగింది చెప్పండి. ఎవరు చేసిరు?
అది ఎవరు చేశారో, ఎవరో ఒకళ్ళు చేస్తేనే కదా జరిగింది అదంతా.
ఎవరు చేసిరు?
ఎవరు చేశారో మరి చెప్పాలి మరి.
మీ అనుమానం ఎవరి మీద ఉంది?
ఇక ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చెప్పండి. నేను నా అనుమానం ఎవరి మీద ఉంటుంది? నాకేం ఎవరి మీద అనుమానం లేదు.
మరి ఎట్లా జరిగింది అంటారు?
జరిగింది ఏముంది ఇప్పుడు మీరంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో పబ్లిక్ అయిన వ్యక్తి, క్రిస్టియానిటీకి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, ఎన్నో మీటింగ్స్ కానీ ప్రభావితం చేస్తున్నట్టు, సమాజాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన. ఎవరో ఎక్కడైనా ఉండొచ్చు, అది మనం ఎలా ఊహించగలుగుతాం? శత్రువులు ఎక్కడైనా ఉంటారు, శత్రువులు ఎక్కడైనా ఉండొచ్చు అండి.
అంటే గాలి కనేస్తారు అన్నట్టు.
శత్రువులు ఏ రూపంలో అయినా రావచ్చు. కాబట్టి అది మనం చెప్పేది కాదు. మీరు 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 గమనించండి. మీరు ప్రపంచంలో నేను చెబుతున్నా ఇప్పటి వరకు జరిగిన బైక్ యాక్సిడెంట్లో ఆ విధంగా జరిగిన బైక్ యాక్సిడెంట్ అక్కడ చూపించండి.
సో మీరు హత్య జరిగింది అంటారు మీరు.
బండి మీద మనం వెళ్తా ఎంత స్పీడ్ మీద ఒక ఫుటేజ్లో చూపిస్తున్నారు, దుమ్ము అంతా లేచిపోయి ఇప్పుడు ఇవన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయండి. ఆ రోజు ఆయన డెడ్ బాడీని అక్కడ పంచనామా జరిగించేటప్పుడు నేను పక్కనే ఉన్నా రాజమండ్రిలో. అంత దుమ్ము లెగుతూ ఆ విధంగా కనపడింది కదా, ఇక్కడ బ్లడ్ ఇవన్నీ కొట్టుకుపోయి అంత అయిన కాడ ఒక దుమ్ము కణం కూడా లేదు అక్కడ. దుమ్ము రేణువులు పడతాయి కానీ మట్టి అయిద్దిగా. బ్లడ్ ఉన్నప్పుడు ఈ బ్లడ్ మీద కానీ ఈ మొహం మీద కానీ మట్టి పడిద్దిగా. మరి ఎందుకు క్లీన్గా ఎందుకు ఉంది? చాలా అనుమానాలు ఉన్నాయి దాంట్లో. ఆ పడినటువంటి స్పాట్ చూస్తే వెనకమాల అంతా కూడా అడవిలాగా ఉంది, అంతా కూడా నిర్మానుష్యంగా ఉన్నటువంటి, జనం ఎవరు తిరగరు అక్కడ. రకరకాల అనుమానాలు ఉన్నాయి దాని మీద.
సో అనుమానాలు అయితే ఉన్నాయి. Right, okay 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 done.
ఆయన అలాంటి వాడు కాదండి, ఎందుకంటే నాకు 10 ఏళ్ళ నుండి తెలుసు. అసలు నన్ను యూట్యూబ్లో వీడియోలు నాకు తీసుకొచ్చింది ఆయన.
నా చేత వీడియోలు చేపించింది ఆయన. నాకు ఆయనకు అవినాభావ సంబంధం చాలా ఉంది, ఒకటి కాదు. నా చేత వీడియోలు చేపించి, ఫస్ట్ నాకు ఈ టెక్నాలజీ తెలియదు. నేను కెమెరాలో ఇట్లాగే రూమ్లో పెట్టి మాట్లాడమని కెమెరా పెట్టి నేను మొహమాట పడతామంటే బయటికి వెళ్ళేవాడు తలిపేసి, నువ్వు మాట్లాడే ఎడిటింగ్లో నేను తీసేస్తాలే. కలిసి పని చేసాం చాలా. ఆయన తలుచుకున్నప్పుడల్లా దుఃఖం వస్తుంటుంది నాకు.
ఓకే.
ఆయన అలాంటి వాడు కాదండి. ఆయన ఒక్కసారి కూడా మేము చూడలేదు.
తాగే వ్యక్తి కాదు.
తాగుడుని సపోర్ట్ చేస్తూ కూడా మాట్లాడలేదు ఎప్పుడు కూడా. ఖండిస్తాను మాట్లాడాడు. అసలు ఏ తాగుబోతాడైనా కానీ కనీసం తాగుబోతు దారి పొడుగుని తాగుతా పోతారని రోజు అసలు తాగుబోతు అలవాటు ఉన్నవాడైనా పచ్చి తాగుబోతు కూడా ఆ రకంగా తాగలేడు కదా.
అసలు హైదరాబాద్ నుంచి బండి మీద అంత దూరం ఎందుకు పోవాల్సి వచ్చింది?
బండి మీద పోవటానికి ఆయన చుట్టుపక్కల ఆ నెలలో తర్వాత నెలలో మీటింగ్స్ ఉన్నాయండి సరౌండ్ పల్లెటూరులో. బండి ఉంటే అది కాక బండి మీద తిరగటం సరదా ఆయనకి. బండి ఎప్పుడు కారులోనే కదా, బండి మీద సరదాగా అలవాటు అయింది. అట్లా చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి బండి మీద వెళ్ళడానికి బాగుంటుంది మీటింగ్స్ కదా అనుకుని తెచ్చి పెడదామని అనుకుని తీసుకెళ్ళాడంట ఆ రోజు. ఆ బండి మీద నన్ను 2 సార్లు ఎక్కించుకొని తిప్పాడు హైదరాబాద్లో.
ఓకే.
చాలా మంచి వ్యక్తి అండి. ఎంతోమంది పేదవాళ్ళకి పిల్లలకి కానీ ఎవరైనా కానీ నా ముందు ఎంతోమంది వచ్చి అవసరం అని వచ్చిన వాళ్ళకి చాలా సహాయం చేశాడు. చాలా మంచి వ్యక్తి.
రైట్. ఓకే.
ఆయనకు అలవాటు లేదు, అసలు అలాంటి వాడు కాదు ఆయన. ఆయన మీద ఖచ్చితంగా మాకు అనుమానాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అంటే అవన్నీ గమనించిన తర్వాత.